Hi viewers, welcome to Telugu Wallet. Mahesh Babu cinema ఏంటి అంటే నెక్స్ట్ సినిమా వెంటనే గుర్తొచ్చేది ssmb 29. Mahesh Babu హీరోగా ఎస్ఎస్ rajamouli దర్శకత్వంలో తెరకెక్కబోతున్న సినిమా ssmb 29. ఇక ఈ సినిమా ఆగస్టులో ప్రారంభం కాబోతుందట. చిత్ర బృందం అన్ని విషయాలను గోప్యంగా ఉంచినప్పటికీ కూడా అభిమానులు దాని విడుదల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక గతంలో కెన్యాలో యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించాలని బృందం ప్లాన్ చేశారు. కానీ కొన్ని సమస్యల కారణంగా వాళ్ళు తమ ప్రణాళికలను మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ssmb 29 అనేది ఒక సాహసోపేతమైన చిత్రం అట. ఇది దృశ్యమాన దృశ్యంగా ఉంటుందని హామీ ఇస్తున్నారు కూడా. అండ్ mahesh babu ఒక పెద్ద రహస్యాన్ని వెలికి తీసే ప్రయాణాన్ని ప్రారంభించే పాత్రలో ఆయన కనిపించబోతున్నాడు. ఈ మార్గంలో ప్రమాదాలు వస్తుంటాయి అండ్ వచ్చిన ప్రతికూల పరిస్థితులన్నింటినీ కూడా mahesh babu ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎంతైనా సినిమా ఎండింగ్లో సక్సెస్ అవ్వాలి కదా మరి. అయితే ఇక ఈ చిత్రంలో యాక్షన్ కానీ, మిస్టరీ కానీ అండ్ సస్పెన్స్లు కూడా అన్నీ ఉంటాయట. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఇక జక్కన్న అంటే అన్నీ తీసేస్తాడనుకోండి, ఇక భారీ విజయం సాధిస్తుందని చెప్పి అభిమానులందరూ, విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నారు. 1000 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. మరియు అభిమానులు ఆ మ్యాజిక్ విప్పి చూడడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు mahesh babu and rajamouli దర్శకత్వంలో రాబోతున్న ssmb 29 cinema వస్తుందా అని. ఈ సినిమాలో mahesh babu, ప్రియాంక చోప్రా మరియు పృథ్వీరాజ్ సుకుమారన్ వంటి స్టార్స్ అందరూ కూడా నటిస్తున్నారు. ఇక ఆస్కార్ అవార్డు గెలుచుకున్న సంగీత స్వరకర్త ఎంఎం కీరవాణి ఒక చిరస్మరణీయ సౌండ్ ట్రాక్ అయితే రూపొందిస్తున్నాడట. ఇంత ప్రతిభావంతులైన నటీనటులు మరియు సిబ్బందితో ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందంటే అందులో అతిశయోక్తి ఏముంది చెప్పండి. ఇక ఈ చిత్రం mahesh babu కెరీర్ను కొత్త శిఖరాలకు తీసుకెళ్తుందని మరియు అతన్ని ప్రపంచ సూపర్ స్టార్గా నిలబెడుతుందని అభిమానులందరూ కూడా ఆశిస్తున్నారు. అండ్ rajamouli మునుపటి చిత్రాలైన ట్రిపుల్ ఆర్ కావచ్చు అండ్ బాహుబలి గురించి వావ్ ఎంత భారీ విజయాన్ని సాధించింది. అభిమానులు ssmb 29 కోసం కూడా ఆసక్తిగా, అంతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ చిత్రం యొక్క భారీ బడ్జెట్ కానీ, ప్రతిభావంతులైన నటీనటులు కానీ, ఇతిహాస కథాంశం అయితే చాలా సంచలనాన్ని సృష్టించడానికి సిద్ధమైపోయింది. ఆగస్టులో షూటింగ్ ప్రారంభమవుతుంది కాబట్టి అభిమానులు ఇంకా సినిమా విడుదల కోసం ఎన్ని రోజులా అని చెప్పి లెక్క పెట్టుకుంటున్నారు మరి. ఇక ssmb 29 Mahesh Babu and Jakkanna కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాపై మీ అంచనాలు ఏంటి అనేది కామెంట్ చేయండి.